Hi hello friends, welcome to our channel Mahesh Study Circle. Friends, ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ NTR Bharosa Pension Verification సంబంధించి గవర్నమెంట్ వారు నిన్న ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ Pension Verification సంబంధించి గత నెల డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో సెర్ప్ సిఇఓ గారు పెన్షన్ తనిఖీ అని చేయమని ఒక మెమో కూడా ఇవ్వడం జరిగింది. సో ఆ మెమో వచ్చిన రెండు రోజుల్లోనే తిరిగి మళ్ళీ రద్దు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ పెన్షన్స్ సంబంధించి ప్రజల నుంచి ఎక్కువ శాతం కంప్లైంట్స్ రావడం చేత ఈ పెన్షన్స్ వెరిఫికేషన్ అనేది తిరిగి మళ్ళీ స్టార్ట్ చేయాలని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది నిర్ణయించడం జరిగింది. అందుకోసం ఈ జనవరి ఆరో తారీఖు నుంచి ఈ Pension Verification అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ Pension Verification అనేది అన్ని రకాల పెన్షన్స్కి జరుగుతుందా, లేదు ఏ రకం పెన్షన్స్ జరుగుతుంది, మరి ఎవరొచ్చి ఆ పెన్షన్ తనిఖీ చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఏ విధంగా చేస్తారు, ఆన్లైన్లో చేస్తారా, ఆఫ్లైన్లో చేస్తారా, ఓకే, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని government informative videos, educational videos, అలాగే ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని ఇప్పుడే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ నోటిఫికేషన్ బెల్పై క్లిక్ చేయండి friends. Okay, let us start our today's video. మనం గత వీడియోలో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది Pension Verification సంబంధించి. ఒకవేళ మీరు ఆ వీడియోస్ కనుక చూడనట్టయితే ఒకసారి విజిట్ చేయండి, ఆ వీడియోస్ కూడా చూడండి. Pension Verification అనేది ఈ నెల అంటే జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే సోమవారం నుంచి సోమవారం నుంచి మొదలు పెట్టమని ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ మరి ఏ పెన్షన్స్ అని తనిఖీ చేస్తారు, ఇక్కడ చాలా రకాల పెన్షన్స్ ఉన్నాయని చెప్పుకోవడం జరిగింది. సో ఎన్టీఆర్ భరోసా సంబంధించి చాలా రకాల పెన్షన్స్ ఉండడం జరిగింది. నాలుగు వేలకు సంబంధించి పెన్షను, అలాగే ఆరు వేలకు సంబంధించి పెన్షను, అలాగే పదిహేను వేలకు సంబంధించి పెన్షను, అలాగే పదివేలకు సంబంధించి పెన్షన్ కూడా ఉండడం జరిగింది. ఈ వెరిఫికేషన్ అనేది అన్ని రకాల పెన్షన్స్కి జరుగుతుందా? సో ఎక్కువ శాతం ఈ పెన్షన్స్ పైన కంప్లైంట్స్ అనేది దివ్యాంగులపై ప్రజలు ఆ కంప్లైంట్స్ అనేది రైజ్ చేయడం జరిగింది. సో చాలామంది దివ్యాంగులు అంది అనర్హులుగా ఉండి కూడా పెన్షన్ అనేది లబ్ధి పొందుతున్నారు. ఆ పెన్షన్ అనేది అర్హులకి ఇవ్వండి, అనర్హులకి దయచేసి రద్దు చేయండి అని ప్రజలు గవర్నమెంట్ వారికి కంటిన్యూస్గా ఆ కంప్లైంట్స్ అనేది రైజ్ చేయడం జరుగుతుంది. సో అందుచేత ఈ Pension Verification ఏదైతే ఈ పెన్షన్ తనిఖీ అనేది ఇప్పుడు ఈ ఫస్ట్ ఫేజ్లో దివ్యాంగులకి, ఇందులో ముఖ్యంగా పదిహేను వేల రూపాయల పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మూడు రకాల పెన్షన్స్ కింద తనిఖీ చేయడం జరుగుతుందండి. సో ఇందులో మొదటగా ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్ సంబంధించి మన రాష్ట్రంలో సుమారుగా ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఉన్నారని గుర్తించడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా పెన్షన్ తనిఖీ చేయాలి అని చెప్పడం జరిగింది. ఈ ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మంది అందరూ కూడా పదిహేను వేల రూపాయలు తీసుకు తీసుకుంటున్నారు. సో ఈ పదిహేను వేల రూపాయలు అనేది ఏ కేటగిరీలోకి వస్తుంది? సో ఎవరైతే బెడ్ రిడన్, వీల్ చైర్కి పరిమితమై ఉన్నారో, వాళ్ళకి పెరాలసిస్ ఉండి, ఎవరైతే పెరాలసిస్ అంటే పక్షవాతం, అంటే ఇక్కడ కాళ్ళు చేతులు పనిచేయక బెడ్కి మాత్రమే పరిమితం అయిపోయిన వాళ్ళు, అంటే మంచానికి పరిమితం అయిపోయిన వాళ్ళు, లేదా వీల్ చైర్కి పరిమితం అయిపోయిన వాళ్ళు, అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. సో ఖచ్చితంగా వాళ్ళకి వేరొకల సహాయం అనేది ఉండి తీరాలి. అప్పుడు మాత్రమే వాళ్ళ పనులు అనేది నిర్వహించుకోగలుగుతారు. సో అటువంటి వారు paralysis confining the person to wheel chair or bed ridden. అలాగే సివియర్ మస్కులర్ డిస్ట్రోఫీ, ఓకే, ఎవరైతే కండరాల వ్యాధితో బాధపడతారో సో వీరు కూడా ఖచ్చితంగా ఇక్కడ ఒక పాయింట్ అండి, కండరాల వ్యాధితో బాధపడిన వాళ్ళు, అలాగే యాక్సిడెంట్ అయ్యి ఆ కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వారు, వాళ్ళ లింబ్స్ ఏవైతే కాళ్ళు చేతులు అనేది పక్షవాతం చేత పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు, ఓకేనా. సో వీళ్ళందరూ కూడా బెడ్ రిడెన్ అయి ఉండాలి. సో మళ్ళీ వాళ్ళంతటా వాళ్ళు లేచి వాళ్ళ పనులు చేసుకోగలిగితే, ఏమాత్రం వాళ్ళ పనులు చేసుకోగలిగినా ఈ పెన్షన్ తీసుకోవడానికి అనర్హులు అవుతారు. సో ఖచ్చితంగా bed ridden or wheel chair, wheel చైర్కి అలాగే బెడ్ మంచానికి మాత్రమే పరిమితం అవ్వాలి. సో వాళ్ళు పనులన్నీ చేసుకోలేని పరిస్థితిలో ఉండాలి. సో వాళ్ళు పదిహేను వేల రూపాయలు తీసుకోవడానికి అర్హులు. ఇంకోటి ముఖ్యమైన విషయం, వీళ్ళు సదరం సర్టిఫికేట్ ఖచ్చితంగా పొందాలి. ఆ సదరం సర్టిఫికేట్ అనేది వీళ్ళకి ఆర్థోపెడిషియన్ అంటే లోకోమోటివ్ కేటగిరీలో ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఖచ్చితంగా ఇప్పుడున్న రూల్ ప్రకారం ఎనభై ఐదు శాతంకి తగ్గి ఉండకూడదు. అంటే ఎనభై ఐదు శాతం లేదా అంతకంటే ఎక్కువ ఉంటేనే, అలాగే బెడ్ రిడెన్ అయ్యి ఉంటేనే వీళ్ళు పదిహేను వేల రూపాయలు తీసుకోవడానికి అర్హులవుతారు. సో ఇది పదిహేను వేల రూపాయలు పెన్షన్కి సంబంధించి. మరి ఈ twenty four thousand ninety one ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మంది పెన్షన్దారులు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, ఈ పదిహేను వేల రూపాయల కేటగిరీలో ఉన్నారో, వీళ్ళలో చాలా మంది వరకు అనర్హులని కంప్లైంట్స్ రావడం జరిగింది. అందుకోసం ఇప్పుడు ఈ పెన్షన్ రీవెరిఫికేషన్ అనేది, ఈ పెన్షన్ తనిఖీ అనేది గవర్నమెంట్ వారు చేయమని చెప్పడం జరిగింది.
సో ఇది మొదటిదండి. సో రెండో కేటగిరీ డిజేబుల్డ్ పెన్షన్స్. సో మీ అందరూ తెలుసు ఆరు వేల రూపాయల పెన్షన్స్. సో ఈ ఆరు వేల రూపాయల పెన్షన్స్ అనేది ఇక్కడ మనం సదరం సర్టిఫికేట్ ఎవరికైతే ఉంటుందంటే సదరం స్లాట్ బుక్ చేసుకొని ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకున్న తర్వాత ఒక సదరం సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో ఆ సదరం సర్టిఫికేట్ అనేది నలభై శాతం తగ్గకుండా ఉంటేనే వాళ్ళు అర్హులవుతారు ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకోవడానికి. సో ఇక్కడ ఫైవ్ కేటగిరీస్ ఉంటాయి. ఒకటి లోకోమోటివ్ ఆర్థోపెడిక్, రెండవది visual impairment. So visual impairment కంటికి సంబంధించిన సమస్యలు. మూడవది హీరింగ్ ఇంపైర్మెంట్, సో వినికిడికి సంబంధించిన సమస్య. సో నాలుగవది మెంటల్ ఇల్నెస్, ఐదవది మెంటల్ రిటార్డేషన్. సో ఈ ఐదు సమస్యలకి సంబంధించి ఒక సదరం సర్టిఫికేట్ అనేది పొందడం జరుగుతుంది. ఈ సదరం సర్టిఫికేట్లో ఆ పర్సంటేజ్ అనేది ఖచ్చితంగా ఫార్టీ పర్సెంట్ ఆర్ అబోవ్ ఉండాలి. అలాగే మీకు ఏదైతే అక్కడ ఫిఫ్టీన్ థౌజండ్ పెన్షన్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి, సిక్స్ థౌజండ్ పెన్షన్లో ఫార్టీ పర్సెంట్ అని ఉండాలి. అలాగే రెండింటి దగ్గర కూడా డిసేబిలిటీ అనేది పర్మనెంట్ అయి ఉండాలి. సో అక్కడ పర్మనెంట్ అని ఉండాలి, సో ఈ ఆరు వేల పెన్షన్లో కూడా పర్మనెంట్ అని ఉండాలి. అలాగే రీఅసెస్మెంట్ అనేది అక్కడ not recommended అని ఉండాలి, ఇక్కడ కూడా not recommended అని ఉండాలి. ఓకేనా? సో ఈ మూడు అంశాలు కూడా సాటిస్ఫై చేస్తేనే అక్కడ పదిహేను వేల రూపాయలు తీసుకోవడానికి అర్హులవుతారు, ఇక్కడ ఆరు వేల రూపాయలు తీసుకోవడానికి అర్హులవుతారు. కాకపోతే పదిహేను వేల రూపాయలు తీసుకోవాలంటే సదరం సర్టిఫికేట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్తో పాటు వాళ్ళు డాక్టర్ అనేది సర్టిఫై చేయాలి, వీళ్ళు బెడ్ రిడెన్ పేషెంట్స్, సో వీళ్ళ లింబ్స్ అనేవి పనిచేయట్లేదు అని వాళ్ళు సర్టిఫై చేస్తే వాళ్ళకప్పుడు ఆ పదిహేను వేల రూపాయలు అనేది డిఎంహెచ్ఓ ఆఫీస్ వాళ్ళు అలాట్ చేయడం అనేది జరుగుతుందండి. సో ఇవి రెండు రకాల పెన్షన్. మరి మూడో కేటగిరీ కూడా ఉంది, అదే M D L, so multi deformity leprosy. So కుష్టు వ్యాధి ఎవరికైనా ఉన్నట్టయితే సో వాళ్ళకి సంబంధించి ఆ డిస్ట్రిక్ట్లో ఉన్న డిస్ట్రిక్ట్ లెప్రసీ ఆఫీసర్, సో వీరు ఆ ఫైల్ అనేది డిఎంహెచ్ ఆఫీస్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అంటే ఆ ఎవరైతే ఆ పేషెంట్ ఉన్నారో వాళ్ళకి ఆ రోగ నిర్ధారణ చేసిన తర్వాత ఆ ఫైల్ అనేది డిఎంహెచ్ ఆఫీస్ వారికి పంపించిన తర్వాత వన్స్ అప్రూవ్ అయితే పెన్షన్ అనేది వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ సదరం సర్టిఫికేట్ అనేది అవసరం ఉండదు. ఏదైతే లెప్రసీ కేటగిరీ ఉన్నారో సో వీళ్ళకి సదరం సర్టిఫికేట్ అనేది అవసరం ఉండదు, వీళ్ళకి డాక్టర్ అనేది రికమెండ్ చేయొచ్చు. అదే మిగతా రెండింటికి అంటే పదిహేను వేల రూపాయల పెన్షన్, అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్, ఈ రెండింటికి మాత్రం ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండి తీరాలి. సో ఈ మూడు రకాల పెన్షన్స్కి ఇమ్మీడియట్గా ఈ నెల సోమవారం నుంచి అంటే ఆరో తారీఖు నుంచి పెన్షన్ తనిఖీ ప్రక్రియ అనేది ఇమీడియట్గా స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్స్ అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్స్ సంబంధించి మొత్తం మన రాష్ట్రం మొత్తం మీద ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల మంది ఉండడం జరిగింది. సో వీళ్ళందరికీ కూడా పెన్షన్ తనిఖీ అనేది దశల వారీగా జరుగుతుంది. ఓకేనండి. అంటే మన రాష్ట్రం మొత్తం మీద అరవై నాలుగు లక్షల పెన్షన్స్ ఉంటే ఇందులో ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల పెన్షన్స్ అనేది ఈ డిజేబుల్డ్ పెన్షన్స్ అనేది ఉండడం జరిగింది. ఓకే, సో ఇందులో ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మందికి మొదటి దశలో వీళ్ళకి Pension Verification అనేది జరుగుతుంది. సో వీళ్ళకి సంబంధించిన షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ Pension Verification అనేది ఎవరెవరికి ఎక్కడ జరుగుతుంది? ఇక్కడ మనం ఏం చెప్పాం, పదిహేను వేల కేటగిరీ అలాగే ఆరు వేల కేటగిరీ. సో ఈ పదిహేను వేల కేటగిరీ పెన్షన్స్ అన్నీ కూడా డోర్ టు డోర్ విజిట్ అండి. ఒక మెడికల్ టీమ్ అనేది నియమించడం జరిగింది. సో ఆ జిల్లాకు సంబంధించి మెడికల్ టీమ్స్ అనేది ఎవరైతే డిఎల్సిసి అంటే district level coordination committee, so వీటికి హెడ్ చైర్మన్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఉంటారు. అలాగే కన్వీనర్గా డిఆర్డిఏ పీడీ గారు ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉంటారు. వాళ్ళు కాకుండా ఒక తొమ్మిది మెంబర్స్ అనేది మెంబర్స్గా ఉంటారు. మొత్తం ఈ టీంలో లెవెన్ మెంబర్స్ అనేది ఉంటారు. ఈ నైన్ మెంబర్స్లో మున్సిపల్ కమిషనర్స్ ఉంటారు, జిల్లా పరిషత్ సిఈఓ గారు ఉంటారు, ఓకే, అలాగే హాస్పిటల్ సూపరింటెండెంట్స్ ఉంటారు. సో వీళ్ళందరూ కలిపి మొత్తం పదకొండు మంది టీం అనేది ఉంటారు. ఈ పదకొండు మంది టీం అనేది ఒక షెడ్యూల్, ఒక ప్రణాళిక వేయడం జరుగుతుంది. టీమ్స్ని ఫామ్ చేయడం జరుగుతుంది. టీమ్స్ ఏమేం పని చేయాలి అని మొత్తం గైడ్ లైన్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ టీమ్స్లో ఎవరు ఉంటారు? ఇప్పుడు మనం పదిహేను వేల రూపాయల పెన్షన్ అన్నాం కదా, ఈ పదిహేను వేల రూపాయల పెన్షన్కి సంబంధించి డోర్ టు డోర్ విజిట్ జరుగుతుంది అన్నమాట. అంటే ఆ మెడికల్ టీమ్ ఏదైతే ఒక టీం అనేది ఫామ్ చేస్తారని చెప్పామో ఆ టీం అనేది ఆ పెన్షనర్ ఇంటికే వెళ్ళడం జరుగుతుంది. సో ఆ ఇంటి దగ్గరే ఆ పెన్షన్ ఆ పెన్షనర్ని పరీక్ష చేయడం జరుగుతుంది. ఓకేనండి, డోర్ టు డోర్. మరి మెడికల్ టీంలో ఎవరు ఉంటారు? అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్ అని చెప్పాం కదా, డిసేబుల్ పెన్షన్. సో వీళ్ళకి సంబంధించి వీళ్ళు వీళ్ళు Pension Verification అంతా కూడా ఇన్స్టిట్యూషనల్ మోడ్, అంటే హాస్పిటల్స్లో వీళ్ళకి పెన్షన్ తనిఖీ అనేది చేయడం జరుగుతుంది. అంటే పెన్షన్ తనిఖీ అంటే ముందు రోగ నిర్ధారణ పరీక్ష అనేది చేస్తారు. ఓకేనా. సో మరి ఏ హాస్పిటల్? సో ప్రక్కన సిహెచ్సిలు ఉంటాయి, అలాగే డిస్ట్రిక్ట్ హాస్పిటల్, జిల్లా హాస్పిటల్స్ ఉంటాయి, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్ ఉంటాయి, అలాగే మెడికల్ కాలేజెస్ ఉంటాయి. వీటిలో ఏవి దగ్గరగా ఉంటే అక్కడ వీళ్ళకి పరీక్ష అనేది చేయడం జరుగుతుంది. ఓకేనండి. అంటే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే door to door visit, so వాళ్ళ ఇంటికి వెళ్ళే పెన్షన్ తనిఖీ చేస్తారు. ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయల పెన్షనర్స్కి అయితే హాస్పిటల్లో వాళ్ళకి పెన్షన్ తనిఖీ అనేది చేయడం జరుగుతుందండి. సో మరి ఇప్పుడు మనం మెడికల్ టీమ్స్ అని చెప్పాం కదా. సో పదిహేను వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో, సో ఆ మెడికల్ టీంలో ఎవరెవరు ఉంటారు? సో వాళ్ళు డోర్ టు డోర్ విజిట్ అని చెప్తున్నాం కదా. సో ఆ మెడికల్ టీంలో పదిహేను వేల రూపాయల పెన్షన్ ఏం చెప్తున్నాం, బెడ్ రిడెన్ పేషెంట్స్. సో ఇక్కడ ఖచ్చితంగా ఆర్థోపెడిషియన్ ఉంటున్నారు, నెక్స్ట్ జనరల్ ఫిజిషియన్ ఉంటారు, నెక్స్ట్ ఆ పిహెచ్సికి సంబంధించి మెడికల్ ఆఫీసర్ ఉంటారు. సో వీళ్ళు ముగ్గురు, వీరితో పాటు ఒక డిజిటల్ అసిస్టెంట్, అంటే ఆ గ్రామంలో ఏదైతే సచివాలయం పరిధిలోకి వస్తుందో ఆ సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ కూడా వీళ్ళకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ డిజిటల్ అసిస్టెంట్ అనేది మొత్తం అన్ని రకాల పెన్షన్ వెరిఫికేషన్స్కి వీళ్ళు సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది పదిహేను వేల రూపాయలు పెన్షన్ మెడికల్ టీమ్కి సంబంధించి. మరి ఆరు వేల రూపాయల పెన్షన్స్ మెడికల్ టీమ్స్ ఎవరెవరు ఉంటారు అందులో? సో ఇక్కడ మనం ఆరు వేల రూపాయల పెన్షన్ అంటే ఫైవ్ కేటగిరీస్ చెప్పుకున్నాం కదా. సో ఒకవేళ లోకోమోటివ్ కేటగిరీ అయితే ఖచ్చితంగా ఆర్థోపెడిషియన్ ఉండడం జరుగుతుంది. లేదు ఐస్ సంబంధించి కళ్ళకు సంబంధించి అయితే ఆప్థమాలజిస్ట్ ఉండడం జరుగుతుంది. అలాగే వినికిడికి సంబంధించి అలాగే వినికిడికి సంబంధించి అయితే ఈఎన్టీ స్పెషలిస్ట్ ఉండడం జరుగుతుంది. అలాగే మెంటల్ ఇల్నెస్, మెంటల్ రిటార్డేషన్ సంబంధించి అయితే సైకియాట్రిస్ట్ ఉండడం జరుగుతుంది. సో వీరితో పాటు ఆ హాస్పిటల్లో వీళ్ళకి పెన్షన్ తనిఖీ అని చేయడం జరుగుతుందని చెప్పాం కదా. సో హాస్పిటల్కి సంబంధించి సూపరింటెండెంట్, హాస్పిటల్కి సంబంధించి సీనియర్ మెడికల్ ఆఫీసర్, సో వీళ్ళంతా కూడా ఒక టీం కింద ఉంటారండి. సో ఈ టీంతో పాటు ఇందాక మీకు చెప్పినట్టు డిజిటల్ అసిస్టెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వీరంతా కూడా ఈ పెన్షన్స్కి సంబంధించి మెడికల్ టీమ్స్లో ఉండే సభ్యులు. సో వీరందరూ సో పదిహేను వేల రూపాయలు అయితే ఇంటి వద్దే పెన్షన్ తనిఖీ చేస్తారు, లేదా ఆరు వేల రూపాయలు అయితే హాస్పిటల్ వద్ద పెన్షన్ తనిఖీ చేయడం జరుగుతుంది. పదిహేను వేల రూపాయల పెన్షన్ తనిఖీ ఈ మెడికల్ టీం అనేది ఈ పెన్షన్ తనిఖీ అనేది ఏ విధంగా చేస్తారు? సో ఈ పెన్షన్ తనిఖీ ఏ విధంగా చేస్తారని చెప్పుకునే ముందర మనం ఏదైతే D L C C district level coordination committee collector గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ అనేది వేయడం జరుగుతుందని చెప్పాం కదా. సో ఏం చేస్తారంటే ఈ కమిటీ వారు సో మెడికల్ టీమ్స్ అనేది ఫామ్ చేయడం జరుగుతుంది. సో ఈ మెడికల్ టీమ్స్లో అక్కడ ఎవరైతే డాక్టర్ అంటే ఆ మండలానికి సంబంధించిన డాక్టర్, ఆ మున్సిపాలిటీకి సంబంధించిన ఆ స్పెషలిస్ట్ డాక్టర్స్ కాకుండా పక్క మున్సిపాలిటీకి లేదా వేరొక మండలానికి సంబంధించిన డాక్టర్స్ని నియమించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఇదివరకు సదరం సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేసిన డాక్టర్స్ ఉన్నారో సో వారు కాకుండా వేరొక డాక్టర్ వేరొక డాక్టర్స్ అంది పెన్షన్ తనిఖీ అనేది చేస్తారు. సో ఏ ఏ డాక్టర్ని ఏ ఏ టీంలో అనేది నియమించాలి అన్నది అంతా కూడా ఈ డిఎల్సిసి వారే చూసుకుంటారు. అలాగే ఏ మండలానికి ఎప్పుడు పెన్షన్ తనిఖీ అనేది చేయాలి, ఏ ఏ సచివాలయానికి ఎప్పుడు పెన్షన్ తనిఖీ చేయాలి అనేది వీటికి సంబంధించిన షెడ్యూల్ అనేది ఆ మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓ గారు వీళ్ళందరూ కూడా సో వీళ్ళు ఒక టైం ఒక షెడ్యూల్ టైం టేబుల్ అనేది వేసి కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. వాటికి అనుగుణంగా మెడికల్ టీమ్స్ని అసైన్ చేయడం జరుగుతుంది. ఈ మెడికల్ టీమ్స్ అనేది ఆ సమయంలో వచ్చి ఆ పెన్షనర్ దగ్గరికి వెళ్ళి, ప్రస్తుతానికైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ కోసం మనం మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆ షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. పెన్షనర్ ఇంటి వద్దకే వెళ్ళి ఆ పెన్షన్ తనిఖీ అనేది చేయడం జరుగుతుంది. ఈ పెన్షన్ తనిఖీ సంబంధించి ఈ డిఎల్సిసి కమిటీ అనేది ఆల్రెడీ నోటీసెస్ అనేది ఆ సచివాలయం పరిధిలో ఉన్న ఆ సచివాలయం వెల్ఫేర్ సెక్రటరీ లాగిన్కి పంపించడం జరిగింది. ఎవరికైతే Pension Verification చేయబడుతుందో వాళ్ళందరి నోటీసులు కూడా ఆ వెల్ఫేర్ సెక్రటరీ లాగిన్కి పంపించడం జరుగుతుంది. ఈ నోటీసులన్నీ కూడా ఆ పెన్షనర్ ఇంటి వద్దకే తీసుకువెళ్ళి వాళ్ళకి బయోమెట్రిక్ అథెంటికేషన్ కానీ లేదు సైన్ కానీ తీసుకోవడం జరుగుతుంది. సో దాని అర్థం ఏంటంటే మీకు పలానా రోజు పెన్షన్ తనిఖీ ఉంది, ఖచ్చితంగా మీరు ఇంటి వద్దే ఉండాలి. ఓకే, ఈ పర్టికులర్ డాక్యుమెంట్స్ ఏ ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉంచుకోండి. డాక్టర్ల బృందం అంది మీ దగ్గరకు వస్తుంది. ఈ టీం అంది మిమ్మల్ని మళ్ళీ ఒక్కసారి తనిఖీ చేయడం జరుగుతుంది, మరొకసారి మీ ఆరోగ్య పరీక్ష అంది చేయడం జరుగుతుంది అని చెప్పాలి. ఒకవేళ వీళ్ళు ఆ పరీక్ష చేయించుకోవడానికి, ఆ పెన్షనర్స్ అంది పరీక్ష చేయి చేయించుకోవడానికి ఇష్టం లేకపోయినా, నిరాకరించిన, లేదు డాక్టర్ బృందం వచ్చినప్పుడు వీళ్ళు అక్కడ లేకపోయినా వీళ్ళు పెన్షన్ అన్నది హోల్డ్ చేయబడుతుంది. అంటే నెక్స్ట్ మంత్ నుంచి వీళ్ళు పెన్షన్ అనేది ఆపబడుతుంది అన్నమాట. అంటే రద్దు కాదు, ఆపబడుతుంది. ఓకేనా? సో ఖచ్చితంగా వీళ్ళకి పెన్షన్ మళ్ళీ నెక్స్ట్ మంత్ అందాలి అంటే ఈ పెన్షన్ తనిఖీ అనేది చేయించుకోవడం తప్పనిసరి. ఓకేనా? సో మళ్ళీ రీవెరిఫికేషన్, రీఅసెస్మెంట్ చేయించుకోవడం అనేది తప్పనిసరి, గవర్నమెంట్ వారు నిర్దేశించిన గైడ్ లైన్స్ ప్రకారం. ఓకేనా? సో ఈ టీం అనేది సచివాలయంలో ఉన్న ఫంక్షనరీస్ అనేది ఆ పెన్షనర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎప్పుడు షెడ్యూల్ ఉంది, సో ఏ డాక్యుమెంట్స్ అనేది బద్ ఏ డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ మెడికల్ టీం అనేది ఏదైతే మనం మెడికల్ టీం ఎవరెవరు సభ్యులు ఉంటారని చెప్పామో ఈ మెడికల్ టీం అంతా కూడా వాళ్ళకి అలాట్ చేసిన ఆ టైం షెడ్యూల్లో ఆ పెన్షనర్ ఇంటి వద్దకు వెళ్ళడం జరుగుతుంది. సో వెళ్ళేటప్పుడు వారి దగ్గర సదరం అసెస్మెంట్ ఫామ్ అంది పట్టుకొని వెళ్తారు. అలాగే వాళ్ళ మొబైల్లో అలాగే ఈ వెరిఫికేషన్ అంతా కూడా ఆన్లైన్లో చేయడం జరుగుతుంది. సో ఈ ఆన్లైన్ యాప్ అనేది డిజిటల్ అసిస్టెంట్ వారు ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సో ఇన్స్టాల్ చేసిన యాప్లో ఏదైతే మెడికల్ టీం బృందం ఉందో సో వారు డీటెయిల్స్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో అక్కడ మెడికల్ టీం అనేది పెన్షనర్ ఇంటి వద్దకు వెళ్ళిన తర్వాత పెన్షనర్ తాలూకా మెడికల్ సర్టిఫికేట్స్, ఇంతకు ముందు జారీ చేసిన సదరం సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ వాళ్ళు వెరిఫై చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొకసారి పరీక్ష చేసిన తర్వాత మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఆ సదరం అసెస్మెంట్ ఫామ్ పై ఫిల్ చేసిన తర్వాత మొత్తం మెడికల్ టీం అందరూ కూడా సంతకాలు చేస్తారు. ఆ సంతకాలు చేసిన ఫామ్ని ఏదైతే ఆన్లైన్ యాప్లో అని చెప్పామో ఆన్లైన్ యాప్లో స్కాన్ చేసి పెట్టడం జరుగుతుంది. అలాగే ఆ పెన్షనర్ ఫోటో తీసుకోవడం జరుగుతుంది. ఆ పెన్షనర్ బయోమెట్రిక్ అథెంటికేషన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇది అక్కడ కంప్లీట్ చేసే ప్రొసీజర్. సో వన్స్ అక్కడ కంప్లీట్ చేసిన తర్వాత ఏదైతే ఆ స్కాన్డ్ ఫామ్, ఏదైతే అసెస్మెంట్ ఫామ్ ఉందని చెప్పామో ఆ ఫామ్ అనేది అక్కడ మెడికల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారు డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో వన్స్ డిఎంహెచ్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేసిన తర్వాత ఆ డీటెయిల్స్ అన్నీ కూడా సదరం వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో సదరం వెబ్సైట్లో ఈ డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేసిన తర్వాత వారికి డిసేబిలిటీ పర్సంటేజ్ కొంత పర్సంటేజ్ అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ జనరేట్ అయిన తర్వాత ఒకవేళ వాళ్ళకి ఇదివరకట్లాగే ఎనభై ఐదు శాతం మించి, అదే ఎనభై ఐదు శాతం లేదా అంతకు మించి ఆ డిజేబిలిటీ పర్సంటేజ్ ఉన్నట్టయితే వాళ్ళ పెన్షన్ అనేది రద్దు అవ్వదు, కంటిన్యూ అవుతుంది. వాళ్ళ పెన్షన్కి ఎటువంటి ఢోకా ఉండదు. ఒకవేళ గనక ఎనభై ఐదు శాతం కన్నా తక్కువ ఉంటే, అలాగే ఏవైతే వాళ్ళు నోటీస్ చేసిన points bed ridden, purely bed ridden అని ఉండాలి, ఓకేనా. అక్కడ ఎనభై ఐదు శాతం ఉండి బెడ్ రిడన్ అని గనక లేకపోయినా వీళ్ళకి ఆ పదిహేను వేలు అనేది వర్తించదు. సో ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉండడంతో పాటు ఖచ్చితంగా ప్యూర్లీ బెడ్ రిడన్ అని వీళ్ళకి ఉన్నట్టయితేనే, అంటే వాళ్ళు వాళ్ళకి పనులు వాళ్ళు చేసుకోలేరు, వాళ్ళకి వేరొకరి సహాయం అనేది ఖచ్చితంగా ఉండాలి దాని అర్థం. అలా ఉంటేనే వాళ్ళకి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే పెన్షన్ అనేది రద్దు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ పదిహేను వేల రూపాయలు సంబంధించి ఈ షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది జరుగుతున్నప్పుడు మేబీ సెకండ్ ఫేజ్ సంబంధించి డిజేబుల్ పెన్షన్స్కు సంబంధించి కూడా వాళ్ళకి వాళ్ళ షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మొత్తం ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి ఎనిమిది జోన్లుగా డివైడ్ చేయడం జరిగింది. So zone one, zone two, zone three, zone four, zone five అలా జోన్ ఎయిట్ వరకు కూడా డివైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ అత్యధికంగా జోన్ ఎయిట్లో ఐదు వేల ఐదు వందల మంది పెన్షనర్స్ అంది ఈ ఎవరైతే పదిహేను వేల కేటగిరీకి సంబంధించిన పెన్షనర్స్ ఉన్నారో పదిహేను ఐదు వేల ఐదు వందల మంది ఉండడం జరిగింది. అలాగే తక్కువగా జోన్ టూ అంటే శ్రీకాకుళం, మన్యం, విజయనగరం ఇక్కడ నాలుగు వందల తొంభై రెండు మంది మాత్రమే ఉన్నారు. సో మొత్తంగా కలిపి ఇరవై నాలుగు వేల తొంభై ఒక్క మంది. సో వీళ్ళకి ఏదైతే మెడికల్ టీమ్స్ అన్నామో నూట పన్నెండు మెడికల్ టీమ్స్ అంది అసైన్ చేయడం జరిగింది.
సో వీళ్ళకి ఇచ్చిన గడువు ఎనభై ఎనిమిది రోజుల్లో ఈ పెన్షనర్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది కంప్లీట్ అయిపోవాలి. ఓకేనా? ఈ ప్రతి ఒక్క టీం అనేది ప్రతి ఒక్క రోజు అట్లీస్ట్ ఇరవై ఐదు పెన్షనర్స్కైనా పాతిక మంది పెన్షనర్స్ని వెరిఫై చేయాలి వీళ్ళు తగ్గకుండా. అలాగే ఈ బృందం, ఈ మెడికల్ టీం ఏదైతే ఉందో వీళ్ళు Pension Verification కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కలెక్టర్ వారు ఆ మండలానికి సంబంధించి అంటే వందలో ఒక ఐదు మందికి మళ్ళీ పెన్షన్ రీవెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అంటే ఈ డాక్టర్స్ ఎవరైతే మెడికల్ టీం అనేది వెరిఫై చేశారో మళ్ళీ అయ్యే పెన్షన్స్ని మళ్ళీ రీవెరిఫై చేయడం జరుగుతుంది. ఒకవేళ అనర్హుల్ని అర్హుల కింద వాళ్ళు మార్చినట్టయితే ఆ మెడికల్ టీం పైన కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఫైనల్గా మళ్ళీ సదరం వెబ్సైట్లో ఏవైతే ఆ మెడికల్ టీం వారు యాప్లో ఏవైతే ఆ సదరం అసెస్మెంట్ ఫామ్లో ఆ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగిందో ఆ డీటెయిల్స్కి సంబంధించి ఆ పర్సెంటేజ్ అనేది ఆటోమేటిక్గా వెబ్సైట్లో జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో అంటే కొత్తగా ఇంకొక సదరం సర్టిఫికేట్ అనేది వస్తుంది. అర్థమవుతుందండి? ఒకవేళ మీకు ఇంతకు ముందు కనుక తొంభై శాతం ఉండి ఇప్పుడు అరవై శాతం అని వస్తే అదే ఇప్పుడు మీ సదరం సర్టిఫికేట్ అవుతుంది. లేదు ఇప్పటివరకు అరవై శాతం ఉండి మెడికల్ టీమ్ రీవెరిఫికేషన్ చేసిన తర్వాత ఒక ఎనభై శాతం ఎనభై ఐదు శాతంకి వెళ్ళింది అనుకోండి, అదే ప్రస్తుతం మీ సదరం పర్సంటేజ్ అవుతుంది. ఓకేనా? అంటే మీకు ఒక ఈ పెన్షన్ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత ఆ పెన్షన్దారుడికి ఒక కొత్త సదరం సర్టిఫికేట్ అనేది జనరేట్ అవుతుంది. ఓకేనా? కొత్త మెడికల్ రిపోర్ట్స్, కొత్త సదరం సర్టిఫికేటు ఇవన్నీ కూడా జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం చెప్పుకున్న ఈ వీడియోలో మీకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఖచ్చితంగా మీ డౌట్స్ క్లారిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you thank you so much for watching this video.